Narendra Modi 2024 ఎన్నికలకు సంబంధించి, పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి bjp ఒక స్టాండ్ తీసుకోవడం జరిగింది. sc వర్గీకరణ చేసి తీరుతామని narendramodi ప్రత్యేకంగా రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో ఒక సమావేశం నిర్వహించి సమావేశంలో స్పష్టం చేయడం జరిగింది. దీనికి సంబంధించి 2024 పార్లమెంట్ ఎన్నికల్లో దేశంలోని మాదిగ సోదరులందరూ కూడా ఖచ్చితంగా బీజేపీకి పట్టం కట్టాలి, bjp వెంట నిలవాలని ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ బీజేపీకి బాహాటంగా మద్దతు ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేయడం జరిగింది. అదేవిధంగా ఏపీలో కూడా ప్రత్యేకంగా పిలుపునివ్వడం జరిగింది. మాదిగ సోదరులందరూ కూడా ఖచ్చితంగా బీజేపీకి ఓటు వేయాలి, narendramodi నాయకత్వంలో ఖచ్చితంగా sc వర్గీకరణ జరిగి తీరుతుందని ఆయన పేర్కొనడం జరిగింది. ఆ క్రమంలో ముందుకు వెళ్ళడం జరిగింది. మందకృష్ణ మాదిగ కోరుకునే విధంగానే ముచ్చటగా మూడోసారి ఈ దేశానికి ప్రధానమంత్రి కావడం జరిగింది narendramodi. ప్రధానమంత్రి అయిన తర్వాత మంత్రివర్గం కొలువు తీరిన తర్వాత సుప్రీంకోర్టులో కూడా ఈ అంశానికి సంబంధించి ఒక నిర్ణయం రావడం జరిగింది. sc వర్గీకరణ ఖచ్చితంగా చేయాల్సిందే అనే కోణంలో ఒక నిర్ణయం రావడం జరిగింది. ఈ నిర్ణయానికి కట్టుబడి కేంద్ర ప్రభుత్వం కూడా ఆయా రాష్ట్రాల్లో sc వర్గీకరణ అమలు చేయాల్సిన బాధ్యత ఉందనే కోణంలో ఒక విశేషాన్ని, అంటే ఆ అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు తెలియజేయడం జరిగింది. ఈ కోణంలోనే అసలు ఏంటి ఉపకోటాతో ఏంటి నష్టం, ఏంటి లాభాలేంటి, అదేవిధంగా sc వర్గానికి సంబంధించిన మాల సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏమైనా నష్టం చేకూరే అవకాశం ఉందా, లేదంటే sc సామాజిక వర్గంలో ఇప్పటికీ చాలా మంది కులాలు ఉపకులాలు ఉన్నాయి కాబట్టి ఈ ఉపకులాలకు సంబంధించిన అనేక మంది ఇప్పటికీ కనీసం వార్డు మెంబర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కాలేదంటే కానే కాలేదు, వీళ్ళకి రాజకీయంగా అసలు అవగాహన లేదు, ఎన్నికల్లో పోటీ చేయాలనే ఒక ఆలోచన కూడా లేదు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఆర్థికంగా వాళ్ళు సంపూర్ణంగా పూర్తిగా వెనుకబడి ఉండడం ఒకవైపు అయితే, ఈ సమాజం పైన సంపూర్ణమైన పట్టు లేకపోవడం మరొక వైపు, లేదంటే నిరక్షరాస్యులు అధిక మంది ఉండడం అనేది sc వర్గాలకు సంబంధించిన సోదరులు ఇంకా చాలా మంది వెనుకబడి ఉన్నారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఈ వెనుకబడిన వారందరూ కూడా ముందుకు వెళ్తేనే ఈ దేశం అనేది సమగ్ర అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఈ సమగ్ర అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా sc కులాలకు సంబంధించిన సోదరులు ఎవరైతే ఉన్నారో, ఈ వెనుకబడిన కులాలు, ఉపకులాలు ఏవైతే ఉన్నాయో ఆ కులాలకు సంబంధించిన సోదరులందరూ కూడా ఖచ్చితంగా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, విద్యా, వైద్యం తదితర రంగాల్లో రాణించాల్సిన అవసరం ఉంది అనే కోణంలో ఇప్పుడు దేశవ్యాప్తంగా ఒక చర్చ అనేది కొనసాగుతుంది. దీనికి సంబంధించి ఏంటి అనేది ఒకసారి మనం గమనిస్తే, ఉపేక్షిత కులాలకు ఉపకోట వెలుగులు, sc వర్గీకరణ అమలులో క్రిమి లేయర్ నిబంధనను ప్రవేశపెట్టనున్నారనే విషయంపై జరుగుతున్న ఊహాగానాలకు కేంద్రం తెరదించింది. అటువంటి మినహాయింపు సూత్రాన్ని సదరు రిజర్వేషన్లకు వర్తింపచేసే ఆలోచన ఏదీ లేదని కేంద్ర కేబినెట్ ఒక ప్రకటనలో స్పష్టం చేసింది. అయితే sc రిజర్వేషన్లను ఉపవర్గీకరణ చేసేందుకు రాష్ట్రాలకు అనుమతిస్తూ సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పు అమలుపై ప్రశ్నలు కొనసాగుతూనే ఉన్నాయి. sc కులాలలో బాగా వెనుకబడిన శ్రేణులకు ప్రత్యేక కోటా మంజూరు చేయడం అంటే sc రిజర్వేషన్ల ఉపవర్గీకరణ వివక్ష వెనుకబాటుతనం నిర్మూలనకు సామాజిక నైతిక న్యాయ సాధనకు దోహదం చేస్తుందా అనే అంశంపై స్పష్టమైన సమాధానాలు లేని ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. sc రిజర్వేషన్లకు క్రిమీ లేయర్ నిబంధనను వర్తింపచేసే ప్రసక్తి లేదన్న కేంద్ర కేబినెట్ నిర్ణయం ఆశ్చర్యం కలిగించలేదు. ఆర్థికాభ్యున్నతిని పొందిన దళితులపై వివక్ష కొనసాగుతూనే ఉన్నందున sc ఎస్టీ రిజర్వేషన్లకు క్రిమీ లేయర్ నిబంధనను వర్తింప చేయకూడదనేది ఇప్పటికే ఒక సునిశ్చిత అభిప్రాయంగా ఉంది అని ప్రొఫెసర్ సునీత మక్సకర్ ఓపీ జిందాల్ విశ్వవిద్యాలయానికి సంబంధించిన ప్రొఫెసర్ పేర్కొన్నారు. అయితే ఉపవర్గీకరణకు అనుమతిస్తూ తీర్పునిచ్చిన 7 సభ్యుల ధర్మాసనంలోని 4 న్యాయమూర్తుల వ్యాఖ్యలతో sc రిజర్వేషన్లో క్రిమీ లేయర్ నిబంధనను ప్రవేశపెట్టనున్నారా అన్నది విస్తృతంగా చర్చనీయాంశమైంది. sc ఎస్టీలలో సంపన్న శ్రేణులను గుర్తించి వారిని రిజర్వేషన్ల పరిధి నుంచి మినహాయించాలన్నది ఆ 4 న్యాయమూర్తుల వ్యాఖ్యల సారాంశం. రాజ్యాంగ అధికరణ 341 ప్రకారం షెడ్యూల్ కులాలు అన్నీ ఒకే సమూహానికి చెందినవని 2005లో EV Chennaiah versus state of Andhra Pradesh కేసులో సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పును 7 సభ్యుల ధర్మాసనం ఆగస్టు 1న 6-1 మెజార్టీతో తోసిపుచ్చింది. sc కులాలలో అత్యధికం తీవ్ర వివక్షకు గురవుతూ బాగా వెనుకబాటుతనంలో ఉన్నందున రాష్ట్రాలు ఉపవర్గీకరణ చేయడం రాజ్యాంగ సమ్మతమేనని 7 సభ్యుల ధర్మాసనం స్పష్టం చేసింది. అటువంటి ఉపవర్గీకరణ ఖచ్చితమైన గీటురాళ్ల ప్రతిపాదన జరగాలని మెజార్టీ తీర్పును స్వయంగా రాసిన భారత ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ పేర్కొన్నారు. అటువంటి విభజన నిర్దిష్ట కులాలను రాష్ట్రపతి జాబితా నుంచి మినహాయించదని, ఉపవర్గీకరణ అవసరమని నిరూపించే వాస్తవిక సమాచారం ప్రాతిపదికన జరగాలని, ఉపవర్గీకరణకు చేసే ఏ చట్టమైన న్యాయ సమీక్షలో ఆమోదం పొంది తీరాలని న్యాయ కోవిదులు ఘంటాపథంగా చెబుతున్నారు. sc రిజర్వేషన్ల ఉపవర్గీకరణకు సుప్రీంకోర్టు అనుమతించడం విప్లవాత్మక నిర్ణయమని రాయిస్ మహమ్మద్ గతంలో రవిచంద్రన్ బత్రను వ్యాఖ్యానించారు. ఈయన 1916లో రాసిన the many omissions of a concept discrimination amongst schedule caste అనే పరిశోధన పత్రంలోని కొన్ని అంశాలను సిజేఐ చంద్రచూడ్ తన తీర్పు పాద సూచికల్లో ఉటంకించారు.
ఒక సామాజిక సమస్య పరిష్కారంలో న్యాయ వ్యవస్థ ఒక విప్లవాత్మక తీర్పును వెలువరించడం చరిత్రలో ఇదే మొదటిసారి. మానవ మలమూత్రాలను ఎత్తిపోసే హేయ అమానుష వృత్తిలో ఉన్న వాల్మీకులు ఇత్యాది కులాల వారు ఇప్పుడు విద్యా ఉద్యోగాలలో వాటా తద్వారా సామాజిక న్యాయాన్ని పొందగలుగుతారు. సుప్రీంకోర్టు తీర్పును అమలు పరిస్తే 3 నుంచి 5 సంవత్సరాలలో తోటి ఎస్సీల మధ్య తమకు నిత్యం జరుగుతున్న అన్యాయాలను వారు అధిగమించగలుగుతారని మహమ్మద్ అన్నారు. క్రిమీలేయర్ నియమం వివక్షను రూపుమాపలేదు. అయితే షెడ్యూలు కులాలలో కుల అంతరాలను తొలగించేందుకు శ్రద్ధ చూపినందున సుప్రీంకోర్టు తీర్పు విప్లవాత్మకమైనదని ఆయన అభిప్రాయపడ్డారు. అంబేద్కర్ కుల నిర్మూలనను ఒక మత గ్రంథంగా దళితులు భావించడం దళిత ఉద్యమంలోని ఒక తీవ్ర లోపం. అంబేద్కర్ ఒక పుస్తకాన్ని హిందువులను ఉద్దేశించి రాశారు. దళితులు ఇప్పుడు తమ మొత్తం సమస్యను అగ్రకుల హిందువులు కేంద్రంగా చూస్తున్నారు. నిజానికి దళితులలో మరింత కులతత్వం ఉందనేది నా వాదన. సుప్రీంకోర్టు తీర్పు కూడా ఈ విషయాన్ని చెప్పింది. దళితులలో సైతం బ్రాహ్మణీయ మనస్తత్వం ఉంది. కులం అనేది అగ్రకులాల సమస్యగా మాత్రమే చూసేందుకు వారు ప్రయత్నిస్తున్నారు. కులం అనేది కింది స్థాయి కులాలకు సమస్య కాదని వారు చెప్పడం లేదు. ప్రతి వ్యక్తికి కులం అనేది ఒక సమస్యగా ఉందని సుప్రీంకోర్టు తీర్పు చెప్పినందున ఇది విప్లవాత్మకమైనదని అంటున్నారు మొహమ్మద్. ఉపవర్గీకరణ మాత్రమే ఎస్సీల ఎస్టీల పురోగతికి దోహదం చేయగలదా లేదా అనేది ఇప్పుడు అసలైన ప్రశ్న అని ప్రభుత్వ ఉద్యోగాలు, విద్యా సంస్థల్లో దళితులు, ఆదివాసీల ప్రాతినిధ్యంపై సర్వే చేసిన ఇండియన్ రెవెన్యూ సర్వీసెస్ అధికారి ఎంఎస్ నేత్రపాల్ అన్నారు. రిజర్వేషన్ విధానం గురించి మాట్లాడుతున్నప్పుడు భర్తీ చేయని ఉద్యోగాల ఖాళీల గురించి తప్పక పట్టించుకోవాల్సి ఉంది. ఉద్యోగాల విషయాన్ని సమగ్రంగా చూసినప్పుడు అవుట్సోర్సింగ్, ప్రైవేటీకరణ, ప్రభుత్వ రంగ సంస్థల నుంచి పెట్టుబడుల ఉపసంహరణ మొదలైన పరిణామాలతో వాటి సంఖ్య అంతకంతకు తగ్గిపోతుంది. దీనికి తోడు ఉన్నత స్థాయి ఉద్యోగాలను చూసే రిజర్వ్డ్ కేటగిరీలో భర్తీ కాకుండా మిగిలిపోయిన ఉద్యోగాలు అనేకం ఉండడాన్ని గమనిస్తాం. మరి వాటిని భర్తీ చేసేదెన్నడు అనేది ప్రశ్నగా మిగిలిపోతుందని ఆయన అన్నారు. సుప్రీంకోర్టు తీర్పు రాజ్యాంగ విరుద్ధమని సుమీత హక్సకర్ అభిప్రాయపడ్డారు. ఆదాయం, ఆస్తులు, భూమిపై యాజమాన్యం పరంగా కులాల వారీగా ఎటువంటి సమాచారం లేదు కనుక ఈ తీర్పు రాజ్యాంగ విహితం కాదని ఆయన స్పష్టం చేశారు. ఉప విభజన తప్పనిసరి కావచ్చు. భవిష్యత్తులో జనాభా గణన వివరాలు అందుబాటులోకి వచ్చి కొన్ని కులాలు అధికంగా లబ్ధి పొందడంతో పాటు అవి కులాధారిత వివక్షకు తక్కువగా గురవుతున్నాయని ధృవీకరించుకోవచ్చు. మరాఠా, జాట్ కులస్తుల రిజర్వేషన్ల విషయంలో తగినంత అనుభవపూర్వక సమాచారం, ఎంపీరికల్ డేటా లేదని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. మరి ఇప్పుడు ఎస్సీ రిజర్వేషన్ల విషయంలో పూర్తి విరుద్ధంగా వ్యవహరించింది. ఎస్సీ ఉపకులాల ఉప తెగలకు సంబంధించి ఎటువంటి అనుభవపూర్వక సమాచారం లేకుండానే ఉపవర్గీకరణ చేయవచ్చని ఆదేశించింది. ఇది రాజ్యాంగ విరుద్ధమని భావిస్తున్నానని ఆయన పేర్కొన్నారు. విద్యా ఉద్యోగాల ప్రవేశాలలో ముఖ్యంగా ఉన్నత స్థాయి ఉద్యోగాల విషయంలో కేవలం సంఖ్యాపరమైన ప్రాతినిధ్యానికే కాకుండా ప్రభావదాయక ప్రాతినిధ్యానికి ఆయా ఉపకులాలకు సంబంధించిన అనుభవపూర్వక సమాచారం పరిగణలోకి తీసుకోవడం చాలా ముఖ్యం. ఒక నిర్దిష్ట కులంకు సంబంధించిన సాధారణ ఉద్యోగులు, ఉన్నతాధికారులు ఎంతమంది ఉన్నారు, ఉన్నత విద్యను అభ్యసించిన వారు ఎందరున్నారు అనే అంశాలపై ప్రభుత్వం వద్ద సమాచారం ఉండి ఉండవచ్చని నేను భావిస్తున్నాను. ఆ సమాచారాన్ని ప్రజారంగం పబ్లిక్ డొమైన్లో ఉంచితే సిజేఐ నిర్దేశించినట్లు ఖచ్చితమైన సమాచారం ప్రతిపాదన ఉపవర్గీకరణ జరిగేందుకు ఆస్కారం ఉంటుంది. అయితే అది న్యాయ తనిఖీ జ్యుడిషియల్ స్క్రూట్నీని ఎదుర్కోవలసి ఉంటుందని నేత్రపాల్ స్పష్టం చేశారు. ఉపవర్గీకరణ అన్ని రాజకీయ పార్టీలకు రాజకీయంగా సమ్మతమవుతుందని కుల వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడుతున్న మేధావి, ప్రజా కార్యకర్త సూరజ్ హెగ్డే అభిప్రాయపడ్డారు. అయితే దీనివల్ల అంబేద్కరైట్ విలువలు అన్ని నిరర్థకమవుతాయని కుల వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడుతున్న ఆయన అభిప్రాయపడ్డారు. ఆయన ఇంకా ఇలా అన్నారు, ఏ ఒక్క sc కులం కోసం కాకుండా సమస్త షెడ్యూల్ కులాల అభ్యున్నతికై అంబేద్కర్ పోరాడారు. ఇప్పుడు ఉపవర్గీకరణతో ప్రతి sc కులము సమస్త sc వర్గంలో ఒక భాగంగా కాకుండా తమను తాము ఒక సంపూర్ణ sc శ్రేణిగా భావించుకుంటుంది. షెడ్యూల్ కులాలు సమైక్యమవకుండా దేనికది విడిగా ఉండిపోయేలా చేయడమే బ్రాహ్మణీయ ఎజెండా. అట్టడుగు sc కులాల బాగును దృష్టిలో పెట్టుకొని ఉంచుకొని సుప్రీంకోర్టు తీర్పును వెలువరించి ఉండవచ్చు. కానీ వాస్తవిక ప్రామాణిక సమాచారం ప్రాతిపదికన ఉపవర్గీకరణ జరగాలన్న నిర్దేశం అంతిమంగా sc కులాలలో చీలికలు దారితీసే అవకాశం ఉంది. సంప్రదింపుల ప్రక్రియ ద్వారా ఉపవర్గీకరణ జరగడం ఉత్తమమని హెగ్డే అన్నారు. వివిధ సామాజిక సమూహాలతో సహా sc కులాల వారిని విస్తృతంగా సంప్రదించిన అనంతరం ఉపవర్గీకరణ జరగాలి, ఆ బాధ్యతను పార్లమెంట్ చేపట్టాలని హెగ్డే అన్నారు. కొన్ని కులాలకు సరైన ప్రాతినిధ్యం లేదన్న విషయం మనకు తెలుసు. వారి సమస్యలు నిజమైనవని వాటిని పరిష్కరించి తీరాలని, వనరుల పునః పంపిణీ అనేది ఉపవర్గీకరణ ద్వారా సవ్యంగా జరగదు. నిర్దిష్ట కులాల వారి వెనుకబాటుతనానికి అసలైన కారణాలు ఏమిటో గుర్తించడం ద్వారా మాత్రమే వనరుల పునః పంపిణీ సమరీతిలో జరిగేందుకు అవకాశం ఉన్నది. వనరుల పునః పంపిణీ అనేది అట్టడుగు కులంలోని అట్టడుగు వ్యక్తి కూడా చేరి తీరాలి. కేవలం సంఖ్యాపరంగా అధిక జనాభా ఉన్న కులాలకే ఆ పునః పంపిణీ పరిమితం కాకూడదు. వెనుకబడిన సామాజిక సమూహాలు అన్నీ ఎన్ని ఉన్నాయో గుర్తించి వనరులను సమంగా పంపిణీ చేసేందుకు ఏమి చేయాలో ఆలోచించాలి. రిజర్వేషన్ల రొట్టెను మీరు తునకలుగా చేసి పంపిణీ చేయలేరు, ఎందుకంటే ఆ రొట్టె ఇప్పటికే చాలా చిన్నదిగా ఉంది అని సూరజ్ హెగ్డే అనడం జరిగింది. అంటే ఒక్కొక్కరి అభిప్రాయం ఒక విధంగా ఉంటుంది మిత్రులారా. ఈ అభిప్రాయాలకు సంబంధించి మేలు జరిగే విధంగా ఎవరైతే చట్టసభలకు వెళ్ళలేదో, ఎవరైతే విద్యా వైద్య రంగాల్లో వెనుకబడి ఉన్నారో వారి కోసం వారికి మేలు జరిగే విధంగా ఉండాలని మనందరం కోరుకుందాం.